Hi friends, welcome to Sree Sarees. ఇప్పుడు ఒక మరొక కొత్త వెరైటీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి టిష్యూ క్లాత్లోని అలానే బనారస్ బోర్డర్తో వెరైటీ కాంబినేషన్ అండ్ రెగ్యులర్గా ఉండే కలర్స్, అందరికీ నచ్చే కలర్స్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే చూడండి, సూపర్ వెరైటీ క్రీమ్ కలర్, అలానే బోర్డర్ వచ్చేసి లైట్ క్రీమ్ బోర్డర్ వచ్చాయన్నమాట. గ్రే కలర్ వచ్చి ఉంటుంది, యాష్ కలర్. శారీ అంతా చాలా బాగుంది, చాలా రిచ్ లుక్, చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్. చూడండి కలర్ వచ్చేసి చాలా బాగుంది, చాలా రిచ్ లుక్, అలానే బోర్డర్ కూడా చాలా రిచ్గా ఇచ్చున్నారు. Super combination. ఇప్పుడు ఇందులోనే కలర్స్ చూసేద్దాం. ఇవన్నీ లైట్ కలర్స్ అండి, చాలా సూపర్ కలర్స్. ఇది చూడండి ఎంత బాగుందో కలర్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, green with blue, evergreen combination and super combination. Sari అయితే అనమాట చాలా రిచ్గా ఉంటుంది అండ్ పార్టీ వేర్ కాంబినేషన్, చాలా తక్కువ ప్రైస్లో మీ ముందుకు తీసుకొచ్చాను. అండ్ నెక్స్ట్ కలర్ చూసేద్దాం. చూడండి శారీ వచ్చేసి అదిరిపోయింది కదా, సూపర్ సూపర్ అంటే super combination and super colours. ఇది చూడండి, ఇది మెంతి కలర్ అంటాం కదా, సో ఆ colour with blue combination. Border అయితే సూపర్గా రిచ్గా ఉంది. ఒకసారి మీకు వీడియోలో కనిపిస్తున్నట్టు చాలా అంటే కదా చాలా అంటే చాలా బాగుంది, సూపర్ సూపర్ సూపర్గా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి orange, orange with purple, evergreen and ever trendy.